Hi friends, welcome to my channel. All friends, good morning. అందరికీ శుభోదయం. అలాగే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. నేను ఫస్ట్ వీడియోలోనే చెప్పాను ఫ్రెండ్స్, తిరుపతి వీడియోలో, మళ్ళీ చెప్తున్నాను అది చూడని వాళ్ళకి. ఆల్ ఫ్రెండ్స్కి హ్యాపీ న్యూ ఇయర్. అందరూ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ. అందరూ బాగా ఈ కొత్త సంవత్సరంలో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి ఫ్రెండ్స్. అలాగే హైదరాబాద్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. హైదరాబాద్ మార్కెట్లో 25 కిలోల బాక్సులు, అలాగే ధరలు నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. హైదరాబాద్ మార్కెట్లో పెద్ద బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 1వ తారీఖున 2025 26వ సంవత్సరం జనవరి నెల. ఈ హైదరాబాద్ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700 టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 750, 800, 850, 900 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు హైదరాబాద్ మార్కెట్ 900. స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్, అయినా ధరలు కొంచెం తక్కువగానే పోతున్నాయి. ఎందుకంటే ఈ జనవరి 1 ఇంకా పండగల సీజన్లు కాబట్టి ఇంకా మార్కెట్లు అనేది ఇలాగే ఉంటాయేమో మరి తెలియదు. ఈరోజు మాత్రం హైదరాబాద్ మార్కెట్లో 900 టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.